Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఓ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీ గురించి మీరు తెలుసుకున్నారంటే ఆశ్చర్యపోతారండి. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఈ రెసిపీలో ఉన్నాయండి. అదే అండి మునగాకు కారప్పొడి అండి. నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి మీరు చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఉదయాన్నే లంచ్ బాక్స్ తీసుకెళ్లే వాళ్ళకి ఈ కారప్పొడి చాలా ఉపయోగపడుతుందండి. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూద్దామండి. ముందుగా మునగాకు శుభ్రంగా ఈనులు లేకుండా ఒలుచుకోవాలండి. ఇలా ఒలుచుకున్న తరువాత టూ టైమ్స్ వరకు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఆకుపైన ఉన్న డస్ట్ మొత్తం పోతుందండి. ఇలా కడుక్కున్న తరువాత ఓ కాటన్ క్లాత్ పైన ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. పలచగా ఈ విధంగా వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఓ త్రీ అవర్స్ పాటు నీడ కిందనే ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. చూడండి, చక్కగా ఆరిపోయింది. మనం వేసే మునగాకుకి ఈ క్వాంటిటీ ఎండుమిర్చి అనేది సరిపోతుందండి. మనం స్పైసీ ఎక్కువ తీసుకోగలిగితే మరి కాస్త యాడ్ చేసుకోవచ్చండి. చింతపండు పెద్ద సైజు నిమ్మకాయ అంతా తీసుకోవాలండి. చింతపండులోని ఈనెలు గింజలు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని మనం ముందుగా ఆరబెట్టుకున్న మునగాకు యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి ఆయిల్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. అలా ఉట్టిగానే వేపుకోవాలండి. మాడకుండా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే మునగాకులో మనం తీసుకున్న చింతపండు కూడా వేసి వేపుకోవాలండి. ఇలా వేపుకోవటం వల్ల మనకి చింతపండు కూడా పౌడర్ అయిపోతుందండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కరకరలాడే విధంగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మునగాకు మిశ్రమాన్ని పక్కన తీసి పెట్టుకుని మరో కడాయి పెట్టుకొని two table spoon oil add చేసుకోవాలండి. అందులో త్రీ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. మొత్తం ప్రాసెస్ అంతా చక్కగా మనం వేపుకున్నప్పుడే మనకి మునగాకు కారపొడి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు మంచెనగపప్పు వేసుకోవాలండి. అలా వేసుకొని కాస్త వేపుకోవాలండి. అలా వేగిన తర్వాత మనం మినప్పప్పు కూడా హాఫ్ కప్పు యాడ్ చేసుకొని చక్కగా దోరగా వేపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకొని వేపుకోండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత పక్కన తీసి పూర్తిగా చల్లారించుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ మునగాకు అనేది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టే ముందు మనం చింతపండు కూడా ఇందులో వేసి వేపుకున్నాం కదండి, పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు డివైడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మునగాకుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకున్న తరువాత మనం పక్కన తీసి పెట్టుకున్న చింతపండు కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. చింతపండు కూడా మెత్తగా పౌడర్ అయిపోతుందండి.
చూడండి, మునగాకు చింతపండు మెత్తగా పౌడర్ అయిపోయిందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పు దినుసులు కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ కోసం టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పప్పు దినుసులు కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మునగాకు మిశ్రమంలో ఈ పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మునగాకుని ఈ పప్పు దినుసుల పౌడర్ని రెండు మిక్స్ చేసుకోవాలండి. చేత్తో ఈ విధంగా ఉండలు లేకుండా మెత్తగా మెదుపుతూ ఇలా మిక్స్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన మునగాకు కారప్పొడి రెడీ అయిపోయిందండి. ఈ మునగాకు కారప్పొడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ చేసుకోవాలండి. ఈ మునగాకు కారప్పొడిని అందరూ చేసుకొని తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆరోగ్యం ఎక్కువ పెంపొందించగలిగే ఔషధ గుణాలు ఉన్నాయండి ఇందులో. ఒక్కసారి మీరు చేసుకుంటేనే నేను చేసిన వీడియోకి మంచి ఫలితం ఉంటుందండి.
నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.